Welcome to rbmcreativesmedia. మనతో ఉన్నారు ప్రజా ఏక్తా పార్టీ బోనాల శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir, how are you sir?
నమస్కారం అమ్మా. Fine and hope the same with you.
Sir, మీకు ఈ ప్రొఫెషనల్కి ఎప్పుడు స్టార్ట్ అయ్యారు సార్ అసలు?
నేను ఫస్ట్ సోషల్ వర్క్ చేసినానమ్మా 1992. అప్పుడు సోషల్ వర్క్ స్టార్ట్ చేసినాను. 1994లో నేను టీడీపీ జాయిన్ అయినా, తెలుగుదేశం పార్టీ.
ఓకే సార్. అంటే మీకు పొలిటికల్ దాంట్లోకి వెళ్ళాలని ఎందుకు అనిపించింది సార్?
సమాజంలో ఉన్న గ్యాప్ ఏదైతే ప్రజలకు, పరిపాలనా వ్యవస్థకు, మళ్ళా ప్రజా నాయకులకు, ఈ ముగ్గురు మధ్యలో, ఈ మూడు వ్యవస్థల మధ్యలో చాలా గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ పూరించాలనే ఉద్దేశంతో నేను రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడం జరిగిందమ్మా.
ఏ ఇయర్ లో స్టార్ట్ చేశారు సార్?
2019.
ఓకే, అంటే మీరు నేషనల్ పార్టీ అని కూడా విన్నాము, అంటే అది ఎట్లా సాధించుకున్నారు మీరు?
అంటే దానికి మనం ఇంటర్వ్యూస్ ఉంటాయమ్మా. అంటే they will call it as hearings, judicial language వాడతారు వాళ్ళు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india వాళ్ళు. I went through hearings and I got the party ma'am.
Okay sir, actual అంటే మీరు ఈ పేరే పెట్టాలని పార్టీకి ఎందుకు అనిపించింది?
అరే, ప్రజలను ఎక్కడికక్కడ డివైడ్ చేస్తా ఉన్నారు రాజకీయ పార్టీలు. వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ వాళ్ళ సమీకరణలను బేస్ చేసుకొని డివైడ్ చేస్తా ఉన్నారు ప్రజలను. అది దేశానికి ఫ్యూచర్ లో హానికరం. కాబట్టి ప్రజలంతా ఐక్యంగా ఉండాలనే భావనతోని ఆ పార్టీ పేరు ప్రజా ఏక్తా పార్టీ అని పెట్టడం జరిగిందమ్మా.
ఓకే, అందరూ 2 ఫింగర్స్ చూపిస్తారు కదా సార్, మాక్సిమం అందరు. మీరు 3 ఫింగర్స్ చూపించడం వల్ల ఏంటి అసలు ఉద్దేశం అంటారు?
టూ ఫింగర్స్ అంటే నాయకుడు గెలవడము లేకపోతే రాజకీయ పార్టీ గెలవడము కాదు, ప్రజాస్వామ్యం గెలవాలి. ఆ మూడు ఫింగర్ల సంకేతం ఏంటంటే, ఏదైతే మన రాజ్యాంగం మెయిన్ పిల్లర్ ఏదైతే బేస్ ఉందో, of the people, by the people, for the people అని, దానికి సంకేతంగానే నేను త్రీ ఫింగర్స్ చూపెట్టడం జరిగిందమ్మా.
ఓకే సార్, అంటే మీరు చాలానే పార్టీ కోసం కష్టపడ్డారు. సో మీరు ఒకేలా వచ్చుంటే ప్రజలకి ఏం చేద్దాం అనుకున్నారు సార్?
ముందు ప్రజలను యునైట్ చేయడం, ఎక్కడైతే వివక్ష ఉందో దాన్ని బ్యాలెన్స్ చేయడం, మళ్ళా ఏదైతే వెలితి అంటే అడ్మినిస్ట్రేషన్ ఉన్న లోపాలను సరిదిద్దడం.
ఓకే,
చాలా చాలా లోపాలు ఉన్నాయి ప్రజలకు. ఎన్నో సందర్భాలలో ప్రజలకు అసలు వాళ్ళకు వచ్చిన సమస్యకి ఎవరిని అప్రోచ్ కావాలని కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఉన్నారు.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటారు?
ఏం చేస్తుందమ్మా? బస్సు తప్ప ఇంకేమైనా చేసిందా?
అదే రీసెంట్ గా దేవాలయాల మీద కూడా దాడులు జరుగుతున్నాయి వరుసగా.
దేవాలయాల మీద దాడులంటే నాకైతే అది అందులో రాజకీయ కోణం కనిపించిందమ్మా. నాకు వ్యక్తిగతంగా నా ఒపీనియన్, అలా దేవాలయాల మీద దాడులు అనేది నాకైతే రాజకీయ కోణం కనిపించింది అలా. ఎందుకంటే మీరు పరిస్థితులను బేరు చేసుకుంటే అది మనకు అర్థమైపోతుంది.
మీకు బ్యాక్ సపోర్ట్ ఎవరైనా ఉన్నారా సార్?
బ్యాక్ సపోర్ట్ ప్రజలే అమ్మా, నాకు ప్రజలే బ్యాక్ సపోర్ట్.
ప్రజలే. అసలు అంటే మీకు చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి కదా, సో మీకు దీంట్లోకే రావాలని మీకు ఇంప్రెస్ ఎవరు అంటే ఎవరినైనా చూసి నేర్చుకున్నారా, లేకపోతే మీకంత మీకే అనిపించింది?
అండ్ నేను ఎదుగుతున్న క్రమంలోనేమో రాజీవ్ గాంధీ, ఎదిగినాక ఎప్పుడైతే నేను రాజకీయాలలో ప్రవేశించిన, అంటే టీడీపీ జాయిన్ అయినాక చంద్రబాబు నాయుడు గారు ఇన్స్పిరేషన్.
ఓకే, ఆయన చూసి మీరు జాయిన్ అయ్యారా సార్?
ఆయన చూసి జాయిన్ అవ్వడం కాదు, ఇన్స్పైర్ అయినా. అంటే ఆయన ఆ విధానాలు ఏవైతే ఉండేనో వాళ్ళ ప్రజలకు దగ్గరగా ఆ పార్టీలో, అంటే విధానపరమైన మనకు వెసులుబాటు ఉంది కాబట్టి అలా జాయిన్ అయినా నేను. కాబట్టి అది ఆ విధానాలు నచ్చి, ఆయన అప్రోచ్, చంద్రబాబు నాయుడు గారి అప్రోచ్ నచ్చి నేను రాజకీయాల వైపు వచ్చానండి.
ఇప్పుడు పార్టీ అంటే నెగిటివ్ ఉంటది, పాజిటివ్ ఉంటది. సమ్ టైమ్స్ నెగిటివ్ అనేది చాలా ఎక్కువ వస్తది. సో అలాంటి టైంలో మీకు ఎప్పుడైనా అనిపించిందా, అరే నేను ఎందుకు పార్టీ పెట్టాను, దీని బదులు ఏదైనా బిజినెస్ కానీ ఏదో ఒకటి చేసుకుంటే బెటర్ అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
బేసికలీ బిజినెస్ మ్యాన్ అమ్మ నేను. మాది బేగం బజార్లో షాప్ ఉంది. మీరు అన్నది కరెక్టే, కొన్ని సందర్భాలలో అలాంటి సందర్భాలు కూడా వచ్చినాయి. అరే ఎందుకు నేను రాజకీయాలలోకి వచ్చిన, ఎందుకంటే మొత్తం కరప్ట్ అయిపోయి ఉంది, ఎంటైర్ సిస్టమ్ కరప్ట్ అయిపోయి ఉంది. మనం ఇప్పుడు ఏం చేయాలని పరిస్థితులు ఉన్నాయి కొన్ని జాగాలలో అయితే. కొన్ని సందర్భాలలో ఏ నాయకుడు, నేననే కాదు, మా పార్టీ అనే కాదు, ఏ పార్టీ కూడా ఏ నాయకుడు కూడా ఏం చేయజాలడు, దానికి మోల్డ్ అయ్యి ముంగడు పోవాలి అంతవరకే. అట్లా జరుగుతుంది దేశంలో. అట్లా కొన్ని సందర్భాలలో నాకు బాధ కలిగింది, కలగలే అని కాదు.
అప్పుడు కలిగినప్పుడు అనుకున్నారా మీరు వదిలేద్దాం ఈ పార్టీని, ఇంకా నా వల్ల కాదు అని అనుకున్నారా?
అనుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ మళ్ళా ప్రజల పక్షాన ఏదో ఒక మన కోరిక ప్రజల పక్షాన నిలవడమని మన అంతరాత్మ చెప్తుందమ్మా ఎన్నో సందర్భాలలో.
మరి మీరు ప్రజల గురించి అంత ఆలోచిస్తున్నారు కదా, ప్రజలు ఎందుకని మీ వైపు చూడట్లేదు అంటారు?
అంటే ప్రజలను రీచ్ అయితలేదు పార్టీ, ఎందుకంటే ఆర్థికంగా జీరోలో ఉన్నాం కాబట్టి ఆర్థికంగా ఏం లేదు, పార్టీ దగ్గర ఫండ్ లేదు. Since from 5 years establishment of the party I'm running on my own funds, కాబట్టి అది కొంచెం గ్యాప్ ఉంది.
అసలు మీ ప్రాపర్ ఎక్కడ సార్? హైదరాబాదేనా?
అంటే పుట్టి పెరిగింది హైదరాబాద్ లోనే. మా నాన్నగారిది మా తాతగారిది మాత్రం ఇబ్రాహీంపట్నం, మన సాగర్ రోడ్ ఇబ్రాహీంపట్నం దాటి గుంగల్ గ్రామం అని మాది.
ఓకే సార్. అంటే మీ పేరెంట్స్ ఏం అనలేదా ఇక్కడ మీరు రాజకీయాల్లోకి వెళ్తున్నారు కదా, సో అంటే సమ్ టైమ్స్ అంటారు కదా పేరెంట్స్, ఎందుకురా నీకు ఇవన్నీ, నువ్వు వేరేది చూసుకోవచ్చు కదా, దీనివల్ల ట్రబుల్స్ ఉంటాయి అని చెప్పని అనలేదా సార్?
కానీ నేను పార్టీ వ్యవహారాలలో తిరుగుతున్నప్పుడు మాత్రం మా నాన్నగారు అయితే నన్ను ఎప్పుడు వద్దనైతే అనలేదమ్మా, ఎప్పుడు వద్దని అనలేదు.
ఓకే
At the same time encourage కూడా చేయలేదు. He was neutral.
అంటే మీ పార్టీ ప్రజల దాకా చేరాలంటే ఏం చేస్తే చేరుతారు సార్?
అంటే వాళ్ళను అంటే ఇప్పుడు మీ లెక్క ఛానళ్ళ ద్వారా, మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ ద్వారా, మళ్ళా సమస్యల మీద డైరెక్ట్ గా ప్రజల దగ్గర పోయి పోరాటాలు చేసినప్పుడు సాధ్యమవుతుంది. అది ప్రజలకు కనెక్ట్ అవుతాం.
మరి రీసెంట్ గా హైడ్రా జరిగింది, సో మీరు వెళ్ళారా సార్ హైడ్రా దగ్గరికి?
హైడ్రా దగ్గరికి వెళ్ళాలంటే వ్యవస్థ లేదమ్మా. హైడ్రా విషయంలో ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ ఏ రోజైతే కూలదోసిరో అదే రోజు వెళ్ళే వాళ్ళం, మా పార్టీ అదే రోజు వెళ్ళేది. కానీ వ్యవస్థ లేదు మా దగ్గర. ఆ స్థాయి వ్యవస్థ ఉండాల్సి వస్తుంది.
మీ అంటే లేకపోయినా మీరంతా మీరు వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి నేను మీకు భరోసా ఇస్తాను, మీకు అండగా ఉంటానని చెప్పాను అన్న మాట కూడా అనలేదా సార్?
అంటే మభ్య పెట్టొద్దమ్మా ప్రజలను, మనం చేయగలిగే పని ప్రజలకు చెప్పాలి. ఆ ఉద్దేశంతో నేను న్యూట్రల్ ఉండడం జరిగింది.
ఓకే, అంటే హైడ్రా పట్ల మీరు ఎట్లాగా స్పందించలేదా సార్?
స్పందించినామంటే ఇట్లనే ఛానళ్ళలో స్పందించడం జరిగింది. ఇప్పుడు అదంతా మ్యానిపులేటెడ్ గా జరుగుతుంది, డైరెక్ట్ ప్రజల మీద పడడం కాదు. హైడ్రా మంచిదే ఉండొచ్చు, కానీ డైరెక్ట్ ప్రజల మీద పడడం ఏంది? 4 దశాబ్దాల నుంచి జరుగుతున్న ఎంక్రోచ్మెంట్స్ అవి. ముందు మీరు ఇండస్ట్రీస్ ని క్లోజ్ చేయొచ్చు కదా. ఇండస్ట్రీస్ వల్ల చాలా పొల్యూట్ అవుతుంది. చందానగర్ నుంచి చందానగర్, కూకట్పల్లి అవన్నీ వచ్చి ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ వచ్చి కలుస్తున్నాయి?
అవును
ట్యాంక్ బండ్లా, మన హుసేన్ సాగర్, అక్కడ నుంచి ఎక్కడ పోతున్నాయి?
అవును
మూసిలో కలుస్తుంది.
అవును.
అది పోయి మూసిలో కలుస్తుంది నాగోల్ దగ్గర. మళ్ళీ ఏం ప్రయోజనం?
అసలు ఇప్పుడున్న గవర్నమెంట్ అసలు ప్రజలకి ఏం చేస్తుంది అంటారు?
ప్రజలకు ఏం చేస్తుందంటే ఇప్పుడు ఇంకైతే వాళ్ళు పని చేయడం స్టార్ట్ చేయలేదు. ప్రజలకు ఆ ఫ్రీ బస్ ఒకటి నడిపిస్తుర్రు, క్రమక్రమంగా మెల్లమెల్లగా అడుగులు వేస్తున్నారు. అక్కడ ఫండ్ లేదు కదా, అక్కడ బడ్జెట్ కూడా లేదు. లెక్క తప్పి హామీలు ఇచ్చేసిర్రు, గెలిపే
అవును.
లక్ష్యంగా హామీలు ఇచ్చేసిర్రు. కాబట్టి ఇప్పుడు తడపడేస్తా ఉన్నారు. మనం మ్యానిపులేటెడే, ప్రజల పక్షాన లేరు వాళ్ళు.
అసలు మీరు పార్టీ అనేది ప్రజలకి ఏం చేస్తుంది సార్? ప్రజలకి ఏమని హామీ ఇస్తుంది?
మా ముఖ్య ఎజెండా, ప్రజా ఏక్తా పార్టీ యొక్క ముఖ్య agenda free education, free medication. Unconditional గా ఈ రెండు విషయంలో ప్రజలకు డబ్బులు తలగొద్దు, నో బ్యారికేడ్స్, కులాలు, మతాలు, ఆర్థిక పరమైన అంశాలు ఏ ఉండొద్దు. Free education, free medication as per their eligibility.
Thank you so much sir.
నమస్తే అమ్మ, welcome, thank you.